యూనియన్ బ్యాంక్ ఉద్యోగుల సంఘం ప్రాంతీయ మహాసభ సాయిరాం ఫంక్షన్ హాల్ వద్ద జరిగింది. రాజమండ్రి నగరంలోని సాయిరాం ఫంక్షన్ హాల్ వద్ద యూనియన్ బ్యాంక్ అవార్డు ఉద్యోగుల సంఘం ప్రాంతీయ మహాసభ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఆంధ్ర తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల ప్రధాన కార్యదర్శి బిఎస్ రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన కార్మిక చట్టాల వల్ల కార్మికులకు జరగబోయే నష్టాన్ని వివరించారు. అలాగే బ్యాంకు ప్రైవేటీకరణని అన్ని విధాలా అడ్డుకోవాలని తీర్మానించారు. సమావేశంలో యూనియన్ బ్యాంకు ఉద్యోగుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ఉదయ్ కుమార్, అధ్యక్షులు కాలే శ్రీనివాసరావు, ఉప ప్రధాన కార్యదర్శి లక్ష్మీపతిరావు తదితర నాయకులు సభ్యులను ఉద్దేశించి ప్రసంగించారు. చివరిలో నూతన ప్రాంతీయ నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. యాళ్ల మురళీధర్ ప్రాంతీయ కార్యదర్శిగా, కిషోర్ స్వాతిలను ఉప కార్యదర్శులుగా, వెంకటేశ్వరరావు కోశాధికారిగా బాధ్యతలు స్వీకరించారు.
ప్రస్తుతం బ్యాంకింగ్ రంగంలో ఉండేటటువంటి అనేక సమస్యలతో పాటుగా మొన్ననే భారత ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్స్గా చేస్తూ వారు ఏదైతే యూనిలేటరల్గా ఒక నిర్ణయం ఏదైతే తీసుకున్నారో, ఇది భారతదేశంలో ఉండేటటువంటి కార్మిక రంగానికి ఎనలేనిటువంటి చేటు చేసేటటువంటి ఆ లేబర్ కోడ్స్గానే మేము భావిస్తున్నాం. ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీస్కి వచ్చేటప్పటికి ఈ లేబర్ కోడ్స్లో ఏదైతే ఫిక్సెడ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటి ఒక దాన్ని బలవంతంగా చొప్పించారో, ఈ ఫిక్సెడ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటటువంటిది భవిష్యత్తులో తాత్కాలిక ఉద్యోగాలు మాత్రమే దీనిలో ఉంటాయి తప్ప పర్మనెంట్గా ఉద్యోగాల కల్పన అనేటటువంటిది జరగదు అనేటటువంటి సంకేతాలు ఇచ్చారు. రెండోది, వారు వాదిస్తున్నట్టుగా లేబర్ చట్టాలు గనక కార్మికుల పక్షపాతిగా ఉండేటటువంటివి అయితే దేశంలో దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల మందిని రిప్రజెంట్ చేసేటటువంటి కార్మిక సంఘాలతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా యూనిలేటరల్గా ఎందుకు నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది? ప్రపంచానికి తెలియకుండా రాత్రికి రాత్రే నోటిఫికేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇవన్నీ తప్పనిసరిగా భారత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అంశాలు. పంతొమ్మిది వందల ఇరవై ఆరో చట్ట సంవత్సరంలో ఇండియన్ ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేటటువంటిది మొట్టమొదటిగా రూపకల్పన జరిగింది. అంటే గడిచినటువంటి వంద సంవత్సరాల కాలంలో ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలలో ఒక్క మార్పు చేయమని కూడా ఏ ఒక్క కార్మిక సంఘం కూడా అడగలేదు. సో గడిచినటువంటి వంద సంవత్సరాల కాలంగా భారతదేశంలో ఉండేటటువంటి కోట్లాది మంది కార్మికులు ప్రయోజనం పొందుతున్నటువంటి నేపథ్యంలో ఎవరూ అడగనటువంటి మార్పుని భారత ప్రభుత్వం యూనిలేటరల్గా ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అక్కడే తెలుస్తుంది వాళ్లకు ఉండేటటువంటి ఒక రకమైనటువంటి పక్షపాత ధోరణి. ఈ నాలుగు కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి పారిశ్రామికవేత్తలకి అనుకూలంగా ఉండేటటువంటి కోడ్స్ తప్ప లేబర్కి ఏ రకమైనటువంటి అనుకూలంగా ఉండేవి కావు. అందుకనే ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో చేసే రిక్రూట్ అయ్యేటటువంటి ఉద్యోగస్తులకి పర్మనెంట్ ఉద్యోగస్తులతో సమానమైనటువంటి గౌరవాన్ని కల్పిస్తున్నామంటున్నారు. అంటే ఇక్కడ ఆ దాన్ని ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ అనేటటువంటి తాత్కాలిక ఉద్యోగాల్ని ప్రవేశపెట్టి పర్మనెంట్ ఉద్యోగులతో సమానంగా మీకు కల్పిస్తామనేటటువంటి దాంట్లోనే నిగూఢమైనటువంటి అర్థం దాగుంది. అదే రకంగా సంవత్సరం తర్వాత ఎర్లియర్ ఎవరికి కూడా బోనస్ వచ్చేటటువంటి అవకాశం లేదు. కానీ తాత్కాలిక ఉద్యోగస్తులకి ఒక సంవత్సరం తర్వాత బోనస్ ఇస్తామనేటటువంటి ఆశ కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో కార్మిక వర్గం గణనీయంగా నష్టపోయేటటువంటి అవకాశాలు. బ్యాంకింగ్ రంగానికి వస్తే భారత ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామని చెప్పకనే చెప్తున్నారు. అదే రకంగా ఉన్న పన్నెండు పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్ని నాలుగు కుదిస్తామని చెప్తున్నారు. మా అనుమానం ప్రకారం ఇప్పటికే వీళ్ళు ఆల్రెడీ కూడా కొనుగోలుదారులని సెటిల్ చేసి పెట్టుకున్నారు. అందుకనే ఎఫ్డిఐని క్యాప్ తొలగించి దాదాపు నలభై తొమ్మిది శాతం వరకు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను పబ్లిక్ సెక్టార్ రంగంలోకి చొప్పించడం, ఆ తర్వాత యాభై ఒక్క శాతానికి వాళ్ళకి అప్పచెప్పటం, భారతదేశంలో భారత ప్రజలు దాచుకున్నటువంటి రెండు వందల ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల డిపాజిట్లు వ్యక్తిగతంగా ఈ ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్పటం అనేటటువంటిది నిగూఢంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రగా మేము భావిస్తున్నాం. అంచేత రాబోయేటటువంటి రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలతో వెన్నుదన్నుగా నిలిచి భారతదేశం బ్యాంకింగ్ రంగంలో ఉండేటటువంటి United Forum of Bank Union కింద మొత్తం తొంభై తొమ్మిది శాతం ఉద్యోగస్తులందరూ కూడా రాబోయే రోజుల్లో ఆందోళన చేస్తాం, సమ్మెలు చేస్తాం. భారత ప్రభుత్వం ఈ అడాప్ట్ చేసినటువంటి నాలుగు కోడ్స్ని కూడా వెనక్కి తీసుకునేంత వరకు All India Bank Employees Association వెనక్కి వెళ్లే ప్రశ్న లేదు. తప్పనిసరిగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కామ్రేడ్ బిఎస్ఆర్ రాంబాబు గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ లక్ష్మీపతి గారి నాయకత్వం కామ్రేడ్ బిఎస్ రాంబాబు గారి నాయకత్వం కామ్రేడ్ ఉదయ్ కుమార్ గారి నాయకత్వం కామ్రేడ్ లక్ష్మీపతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.